Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ యొక్క ఎన్నో రోజుల కోరిక, నువ్వు ఆశపడే ఒక కోరిక తప్పకుండా నీకు దక్కే తీరుతుంది. నీ బాబా ఇచ్చే తీరుతాను. లేట్ చేయకుండా, ఆలస్యం చేయకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఈ యొక్క సందేశం విను. తప్పకుండా నువ్వు ఎదురు చూసేది ఇందులో ఉంది. కాదు అంటే నీకే చేయి చాచుకున్నట్టు అవుతుంది బిడ్డ. నీ బాబా ఎప్పుడు నీ మంచికేరు చెప్పే ఏ మాట కూడా నిజమే కదా, అది నువ్వు నమ్ముతున్నావు కదా. అలాంటప్పుడు ఈ sai palukulu ఖచ్చితంగా జరిగే తీరుతాయి. ఒక్క నిమిషం ప్రశాంతంగా విను అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెబుతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మన కోసం మన సాయి తండ్రి అందిస్తున్న సందేశం, తల్లి నీ కోసం ఈ సాయి తండ్రి ఒక అద్భుతమైన మాట తీసుకొచ్చాను. ఈ సందేశం నీ కోసం మాత్రమే. నువ్వు ఎన్నో రోజులుగా ఆశపడుతున్న కోరికలన్నీ కూడా తీరే ఒక అద్భుతమైన రోజు ఈ గురువారం రోజున నీకు తప్పకుండా శుభవార్తలెక్కే.
కాబట్టి ఆలకించి మనసు పెట్టి ఈ సాయి తండ్రి మాట ఒక్కసారి విను. నీ కోరిక తీరడమే కాకుండా నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. బాబా, ఎన్నో రోజుల నుంచి కోరుతూ ఉన్నాను, అయినా ఇప్పుడే విన్నావా నా మొర, ఆలకించావా తండ్రి, నా మాటని ఇప్పుడే నీ చెవిన పడిందా అని నన్ను పలు విధాలుగా ప్రశ్నిస్తున్నావు కదా. నీ యొక్క కోరికలన్నీ, నీ ప్రార్థనలన్నీ నేను వింటూనే ఉన్నాను. నీ మనసులో ఆశ ఈ సాయి తండ్రికి తెలియకుండా ఉంటుందా? తెలుసమ్మా. కానీ నీ యొక్క ఆశలు, నువ్వు ఎదురు చూసేది కొద్దిగా ఆలస్యం అవుతుంది అంటే ఖచ్చితంగా దానికి ఒక కారణం అనేది ఉంటుంది. అది నీకు ఇప్పుడే దక్కటం మంచిది కాదని. ఇక రెండవది, నీ యొక్క కర్మలన్నీ కూడా తొలగిపోతే ఆ తర్వాత నీ కోరికలు తీరే ఒక యోగం అనేది కలుగుతుంది. అందుకే చెబుతున్నాను, ఈ యొక్క అద్భుతమైన మాట నీకు వినబడ్డావు అంటే, నీ చెవిన పడింది అంటే ఖచ్చితంగా నీ కర్మఫలాలు తీరిపోయినట్టే. కాబట్టే నీ యొక్క అదృష్టం ఇప్పుడు కలిసి వచ్చింది. అతి త్వరలో నీ కోరిక తీరబోతుంది. ఎలాంటి సందేహము లేకుండా నిశ్చింతగా ఉండు. నీ యొక్క కోరికలు తీరడానికి, నువ్వు విజయాన్ని జీవితంలో సాధించటానికి ఒక రహస్యం కూడా చెబుతాను, ఒక ఉపాయం కూడా చెబుతాను. జీవితంలో ఏదో సాధించాలన్న తపన అందరికీ ఉంటుంది. అలాగే ఈ యొక్క సాయిబిడ్డవైన నీకు ఉంది. ఇలాంటి తపన లేకపోతే ఎప్పుడు కూడా అనుకున్న గమ్యానికి చేరలేవమ్మా. గుండె రాయిగా మారి చివరికి ఆ మనిషి శిలగా మిగిలిపోవాల్సిందే. జీవితంలో ఏదో ఒకటి సాధించటానికి లక్ష్యం అంటూ ఉండాలి. ఏం కావాలో, ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో వీటిని గుర్తించి ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. గమ్యం చేరడానికి ఒక పథకం తయారు చేసుకోవాలి. ఆ పథకం ప్రకారం నువ్వు ముందుకెళ్ళాలి. మనిషి స్వభావాన్ని బట్టి లక్ష్యం కూడా ఉంటుంది. కొందరికి డబ్బు గురించి, మరికొందరికి కీర్తి గురించి, ఇంకొందరికి భౌతిక సుఖాల గురించి తపన ఉంటుంది కదా. ఏది అవసరం, ఏది మంచిది, ఏది శాశ్వతం అని తెలుసుకొని దాన్ని నీ లక్ష్యంగా పెట్టుకునేవారే కొద్దిగా అరుదుగా కనిపిస్తారు. ఒక లక్ష్యం సాధించడానికి తపన ఉంటే చాలదు, అది ఎలాగైనా పొందాలన్న కోరిక లేదా ఆకాంక్ష, పట్టుదల, ఏకాగ్రత లాంటి సాధనలు కూడా ఉండాలి. అవి నీలో ఖచ్చితంగా ఉండే తీరాలి. అప్పుడే నువ్వు అనుకున్న దాన్ని సాధించగలవని తెలుసుకో. లక్ష్యం లేని మనిషి జీవితమే వ్యర్థం. నువ్వు లక్ష్యం వైపు ఎన్ని సౌకర్యాలు ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎంత అసౌకర్యంగా ఉన్నా నీ దృష్టి మాత్రం నీ లక్ష్యం వైపే ఉండాలి. నువ్వు సాధించాలన్న తపనతో లక్ష్య సాధన మీద నడవాలి. అప్పుడే నువ్వు అనుకున్న గమ్యానికి చేరుతావు. అంతేకాకుండా నీ కోరిక కూడా తీరుతుంది.
నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళు ఉంటాయి బిడ్డ, ఎత్తి చూపే వేళ్ళు ఉంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళు కూడా ఉంటాయి. వాళ్ళ మాటలకి బెదిరిపోయావో నీ గమ్యాన్ని చేరలేవు, అక్కడే ఆగిపోతావు. కాబట్టి సాగు, ముందుకు సాగు. ఎలా అయితే నువ్వు ముందుకు వెళ్తావో అంత త్వరగా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు, నీ కోరిక తీరుతుంది. పరిస్థితులు ఎప్పుడూ స్థిరం కాదు, కష్టం ఎప్పుడూ వృధా పోదు. ఈ యొక్క మాటను నువ్వు గుర్తుంచుకున్నావంటే తప్పకుండా నీ కోరిక తీరుతుంది. ఈ గురువారం రోజున నీ బాబా ఇస్తున్న వాక్కు, నీ బాబా ఎప్పుడు కూడా నీకు సత్యవాక్కే కదా చెబుతాను, అదే నీ కోసం మాత్రమే అని గుర్తుంచుకో. ఇతరుల కంటే నువ్వు ఎంత గొప్పగా బతుకుతావన్నది కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా బతుకుతున్నావు, అలాగే ఎంత మంచిదంగా బతుకుతున్నావు అనేదే ముఖ్యం. డబ్బు అనేది సంతోషంలోనే ఉంటుంది అని భ్రమపడితే మాత్రం తప్పే. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుంది, ఆలోచనలో ఉంటుంది. నువ్వు చేసే ఆలోచనలే నీ ఆనందానికి అలాగే సంతోషానికి కారణమవుతాయి. ఆనందం, నమ్మకం అనేవి అమ్మకానికి దొరకవు బిడ్డ. అవి నువ్వే సంపాదించుకోవాలి, నువ్వే ఆలోచించుకోవాలి, నువ్వే ఎదుర్కోవాలి, నువ్వే తెచ్చిపెట్టుకోవాలి. ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనసులో పెంచుకోవాలి. అది ఎప్పుడైతే నువ్వు చేస్తావో తప్పకుండా అది నీకు విజయాన్ని మాత్రమే చేకూరుస్తుంది. ఇక ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు ఉన్నా లేకున్నా ఇతరులకి ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాలలో ఉన్నవారికి నిజంగా నువ్వే దేవుడు అవుతావు. అది నీకు నీ కుటుంబానికి కొండంత ఫలితాన్నిస్తుంది. ఇక నువ్వు అనుకునేది సాధించాలంటున్నావు కదా, ఆ సంకల్పం బలంగా ఉంటే విశ్వం మొత్తం కూడా నీకు అనుకూలంగా మారి సహకరించి నీ యొక్క లక్ష్య సాధనను నీకు చేరుస్తుంది, నీ కోరిక తీరుతుంది. భగవంతుని ఆశీర్వాదం, అలాగే ఆధ్యాత్మికంగా భగవంతుని ఆశీర్వాదంతో పాటు ఈ యొక్క పంచభూతాలు, ప్రకృతి అన్నీ కూడా నీకు సహకరిస్తాయి. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నీ కోరిక తీరకుండా ఎన్నో సాధించాలి అనే ఒక తపన ఉండి ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో అడ్డంకులు వచ్చి చికాకులు, అలాగే కోపం ఇవన్నీ వస్తాయి. ఆ చికాకులన్నీ ఎగిరిపోవడానికి చిన్న చిరునవ్వుని నువ్వు పెంచుకో. కన్నీళ్ళు ఆగిపోవడానికి చల్లని చూపుని నువ్వు తెలుసుకో. గుండె మంటను చల్లార్చడానికి తీయటి మాటలు చెప్పేవారు కాస్త వారి మాటలు విను. నేనున్నాను అని భరోసా ఇచ్చే నీ వారు ఎవరో వారికి ఎక్కువ సమయాన్ని గడుపు. ఖచ్చితంగా నీకు మంచి ఆలోచనలే వస్తాయి. నీ యొక్క జీవితంలో, నీ జీవన ప్రయాణంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలకు, ఒడిదుడుకులకు భయపడి వెనుకడుగు వేయడం సాధారణంగా జీవించే వారి లక్ష్యం. కానీ నువ్వు సాయి బిడ్డవు కదా. ఈ సాయి బిడ్డ ఎలా ఉండాలి? ఏదైనా సరే ఎదుర్కొనేటట్టు ఉండాలి. ఎదురు దెబ్బలను ఎదుగుదలకు నిచ్చెనలుగా మార్చుకోవాలి.
ప్రతి ఒక్క కష్టాన్ని ధైర్యంగా ముందుకు సాగాలి. గుండె నిబ్బరంతో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడమే నైపుణ్యంతో కూడిన జీవితం. ఆ నైపుణ్యం నీలో ఉందని నీ బాబా నమ్ముతున్నాను. నీ సాయి తండ్రికి నమ్మకం కుదిరిందంటే ఇక నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది. ఏమి జీవితం ఇది అని బాధపడుతూ ఉన్నావు కదా ఇన్ని రోజులు, కానీ నా జీవితానికి ఏం తక్కువైంది అని సంతోషంగా ఒక్కసారి బతికి చూడు. నా బాబా నాకు అండగా ఉన్నారు అని ఒక్కసారి నమ్మి చూడు. నీ జీవితం ఎంతో బాగుంటుంది అని నీకే అనిపిస్తుంది. నీకన్నా కొన్ని వేల మంది బాగుండి ఉండొచ్చు, కానీ కొన్ని కోట్ల మంది నీకు బాగున్నామనే నిజాన్ని మరవద్దు. వాళ్ళకంటే నువ్వు 1000 రెట్లు సంతోషంగా ఉన్నావు బిడ్డ. సంతోషం అనేది నీ మనసులో సృష్టించుకోవాలి. అదే గొప్ప జీవితం కూడా. నీ దగ్గర ఏముంది ఇవ్వడానికి అని నీలో చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, కానీ నువ్వు అలా కాదు. నీలో ఏముంది? నీ బాబా దింపిన ధైర్యం ఉంది, ఈ సాయి ఆశీస్సులున్నాయి. నీకు ఇంకేం కావాలి చెప్పు? ఎంత ఇచ్చినా తరగని కరగని ఆశలు రెండే రెండు, ఈ శ్రద్ధ సబూరి. ఆ శ్రద్ధ సబూరి అనే రెండు ఆస్తుల్ని నీ బాబా నేను అందించాను కదా. వాటిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా కిందికి రారు, అంచెలంచెలుగా మెట్టు మెట్టుగా పైకి ఎక్కుతూనే ఉంటారు. ఇక నువ్వు స్వేచ్ఛగా బతకాలి, సంతోషంగా ఉండాలి. ప్రేమను పంచే వెలకట్టలేని నీకు ఆత్మీయత తప్పక దొరుకుతుంది. అది నీ మాట తీరును బట్టి, నీ ప్రవర్తన బట్టి. ఖచ్చితంగా నీ నచ్చిన వాళ్ళు, ఖచ్చితంగా నీ యొక్క మెప్పు పొందేవాళ్ళు, నువ్వు నచ్చిన వాళ్ళు, నీకు నచ్చిన వాళ్ళతో నువ్వు ఆనందంగా ఉంటావు కదా. నచ్చని క్షణాలు కూడా కొన్ని వస్తాయి బిడ్డ. అలాంటప్పుడు గుండె ధైర్యంతో ఉండు. ధైర్యం మాత్రమే నీకు దొరికిన ఒక ఆయుధం, నమ్మకం అనే ఒక రక్షణ. ఈ రెండు ఉన్నప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ కోరిక అతి త్వరలో తీరుతుంది. నీ సాయి మాటలు సత్యవాక్కులు అని నువ్వు నమ్మితే నిశ్చింతగా నిద్రించు. ఇక నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుందమ్మా. నీ బాబా ఆశీస్సులు కూడా నీకు పరిపూర్ణంగా అందుతాయి. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.